జై శ్రీమన్నారాయణ. శ్రీ ఆండాల్ తిరువడిగళే శరణం. రెండు రోజుల నుంచి గోదా అమ్మవారు ఒక్కొక్క గోపికను లేపుతూ వస్తుంది. ఈ పది రోజులు పది మంది గోపికలను లేపుతుంది అనమాట. గోపికలనే ఆళ్వారులుగా భావించి వారి సేవతో స్వామిని బేగి తొందరగా కృప కలిగేటట్లు చేసుకోవచ్చని ఆమె ఉద్దేశం. అందరూ తన వద్దకు వచ్చి ప్రబోధించినట్లు శ్రీకృష్ణుని అనుగ్రహం గొప్పగా పొందిన ఒకానొక గోపిక కోసం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఆవిడికి లేపే పద్ధతి అన్నమాట. తూరుపు దిశయది తెల తెల బారెను గేదెలు పచ్చిక మేయగను వెడలుచునున్నవి తక్కిన పిల్లలు పోవుచునుండగనే నాపి నిన్నుంబిలుచుటకై నీ వాకిట నందరు నిలబడియున్నాము వ్రతకుతూహలము గలిగియుండియును పిల్లాలేవదెందులకో పాడుచునాడుచు కానుకలందుచు కేసిని జీల్చిన కేశవుని మల్లుల గుల్లగ చేసిన దేవుని ఎల్లరు జేరి భజించినచో అయ్యో పాపం బని వాత్సల్యము మీరగనందర ప్రేమించి అభినందించెడు నందనందనుని పాడుదమందరు గూడుకొని కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము రాధామోహన కృష్ణ మురారే ముక్తిదాయక ముకుంద రాధామోహన కృష్ణ మురారే ముక్తిదాయక గోవింద మోహన మురళీ గోవింద మోహన మురళీ గోవింద.